Hi friends, welcome to maanyasri kitchen. ఈరోజు మన కిచెన్లో పాలు ఆనపకాయ కర్రీ అండి. ఈ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఇది చిన్నపిల్లలతో సహా చాలా ఇష్టంగా తింటారు. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఎలాంటి మసాలాలు లేకుండా సాఫ్ట్గా కూడా ఉంటుంది. అప్పుడప్పుడు ఇలా సాఫ్ట్గా చేసుకుని తింటే మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? పాలు ఆనపకాయ కూర కోసం ఒక హాఫ్ కిలో ఆనపకాయని తీసుకున్నాను. ఒక మీడియం సైజు ఆనియన్ ఒకటి కట్ చేసి పెట్టుకోవాలి సన్నగా. ఒక గుప్పుడు కొత్తిమీర కట్ చేసి పెట్టుకోవాలి. నాలుగు పచ్చిమిర్చిలను మెత్తగా దంచి పెట్టుకోవాలి. ఇందులో ఇంకా కారం వాడం కాబట్టి పచ్చిమిరపకాయలని మెత్తగా దంచుకోవాలి. ఒక ఏడెనిమిది ఎల్లుల్లిపాయలు కచ్చాపచ్చగా దంచి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ పై పాన్ పెట్టుకోవాలి. దీంట్లో ఇప్పుడు రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక అర స్పూను ఆవాలు, ఒక అర స్పూను జీలకర్ర, మనం దంచి పెట్టుకున్న ఎల్లుల్లిపాయ రేకలను కూడా ఇందులో వేసేసుకోవాలి. రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసుకుందాం. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఇలా కాస్త వేగిన తర్వాత ఆనపకాయ ముక్కలను కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడినంత సాల్టు, ఒక పావు టీ స్పూను పసుపు కూడా వేసి కలిపేసుకోవాలి. దీన్ని ఇప్పుడు ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టేసి మగ్గించుకోవాలి.
లో ఫ్లేమ్లోనే మగ్గించుకోవాలండి. ఇలా ఆనపకాయ ముక్కల్ని వాటర్ లేకుండా మెత్తగా ఉడికించేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో మనం మెత్తగా దంచి పెట్టుకున్న ఈ పచ్చిమిరపకాయ పేస్ట్ని కూడా ఇందులో కలిపేసుకోవాలి. ఇది పచ్చి వాసన పోయేంత వరకు ఒక నిమిషం పాటు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా కాచిపెట్టుకున్న పాలను కూడా వేసేసుకోవాలి. ఒక పావు లీటర్ పాలు వేస్తే సరిపోతుంది. ఈ పాలన్నీ దగ్గరికి ఇంకేంత వరకు ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. కొత్తిమీర కూడా ఇప్పుడే వేసేసుకోవాలి. పాలు వేసిన తర్వాత మూత పెట్టకుండా ఉడికించుకోవాలి. మూత పెడితే పాలు విరిగిపోయే ప్రమాదం ఉంది కాబట్టి మూత పెట్టకుండానే ఇలా ఉడికించేసుకోవాలి. పాలు ఒకవేళ ఇరిగినా కానీ టేస్ట్ ఏం మారదండి, బాగానే ఉంటుంది. అంతేనండి, ఆనపకాయ కర్రీ, పాలు anapakaya kura రెడీ అయిపోయింది. చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Stove off చేసేసుకుందాం.